మద్యం సేవించి షూటింగ్కి వచ్చిన ఓ లెజెండరీ నటుడు సూపర్ స్టార్ కృష్ణతోనే ఛాలెంజ్ చేశారు. ఆయన ఎవరు, అసలు ఏం జరిగింది అనే వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ అంటే సాహసాలకు మారుపేరు. తెలుగు సినిమా మరో లెవెల్కి వెళ్లడంలో కృష్ణ పాత్ర ఎంతైనా ఉంది. తెలుగు సినిమా మేకింగ్ లో కృష్ణ ప్రవేశపెట్టిన అనేక కొత్త మార్పులు ఇప్పటికీ మేకర్స్ కి ఆదర్శంగా నిలిచాయి. కృష్ణ నటించిన గొప్ప చిత్రాల్లో పండంటి కాపురం ఒకటి. లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తెరకెక్కిన ఈ చిత్రం అప్పట్లో ఫ్యామిలీ ఆడియన్స్ ని కట్టిపడేసింది. ఈ చిత్రం షూటింగ్ సమయంలో చాలా ఆసక్తికరణ సంఘటన జరిగినట్టు కృష్ణకి మేకప్ మ్యాన్ గా పనిచేసిన మాధవరావు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. మాధవరావు కృష్ణ గారికి పర్సనల్ మేకప్ మ్యాన్. దీంతో కృష్ణ నటించిన సినిమాలకు సంబంధించిన వివరాలు, తెర వెనుక సంగతులు మొత్తం ఆయనకు తెలుసు. పండంటి కాపురం మూవీలో హేమహేమీలు నటించారు. ఈ చిత్రంలో జమున, విజయ నిర్మల, ఎస్వి రంగారావు, గుమ్మడి, అల్లు రామలింగయ్య లాంటి వారంతా నటించారు. ఒక రోజు షూటింగ్ కి ఎస్వి రంగారావు గారు రాలేదు. ఈ చిత్రం ఆయనది అత్యంత కీలకమైన పాత్ర. దీంతో కృష్ణ గారు ప్రభాకర్ రెడ్డిని పిలిచి రంగారావు గారి ఇంటికి వెళ్లి ఆయన్ని తీసుకుని రమ్మని పంపారు. మద్యం సేవించి మత్తులో ఉన్న రంగారావుని ప్రభాకర్ రెడ్డి షూటింగ్ లొకేషన్ ఎలాగోలాగ తీసుకుని వచ్చారు. కారు దిగిన తర్వాత ఆయన మద్యం మత్తులో సరిగా నడవలేకున్నారు. నేను ఈ రోజు షూటింగ్ చేయలేనురా, నన్ను వదిలేయండిరా అని అంటున్నారు. ఈ మద్యం మత్తులో నటించడం కష్టం అని భావించిన ప్రభాకర్ రెడ్డి రంగారావు గారిని తిరిగి ఇంట్లో వదిలిపెట్టి వచ్చేశారు. ఇదంతా గమనించిన గుమ్మడి గారు కృష్ణతో ఇలా అన్నారట, పద్ధతి సరిగా లేదని హరినాథ్ లాంటి నటుల్ని ఇండస్ట్రీ పక్కన పెట్టేసింది. రంగారావు గారు లేకపోతే వేరే నటులు లేరా? ఇండస్ట్రీలో అద్భుతమైన నటులు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని తీసుకోండి అని ఆయన కృష్ణ గారితో అన్నారు. కృష్ణ వెంటనే ఆ క్యారెక్టర్ రంగారావు తప్ప ఇంకెవరు చేయలేరని సమాధానం ఇచ్చారు. గుమ్మడి తన గురించి నెగిటివ్ గా మాట్లాడిన విషయం షూటింగ్ లొకేషన్ లో కొందరి ద్వారా రంగారావు గారికి తెలిసింది. మరుసటి రోజు ఉదయం రంగారావు గారు కృష్ణ ఇంటికి ఫోన్ చేశారు. ఫోన్ నేనే లిఫ్ట్ చేశాను అని మేకప్ మ్యాన్ మాధవరావు అన్నారు. అరే మాధవరావు, ఇప్పటి వరకు షూటింగ్ జరిగిన రషెస్ చూడాలి, కృష్ణని రమ్మని చెప్పు అని అన్నారు. దీంతో కృష్ణ రంగారావు ఇద్దరు రషెస్ చూశారు. చూసిన తర్వాత రంగారావు కృష్ణతో ఛాలెంజ్ చేశారు. ఇప్పటి వరకు తాగి నటించిన రంగారావుని చూశారు, ఈ రోజు నుంచి తాగకుండా నటించిన రంగారావుని చూస్తారు. సినిమా చూశాక ఆడియన్స్ నా గురించి మాట్లాడుకుంటారు చూడు, ఇది నా ఛాలెంజ్ అని రంగారావు కృష్ణ గారితో అన్నారు. ఛాలెంజ్ చేసినట్టుగానే అద్భుతంగా రంగారావు గారు పన్నెండు కాపురం చిత్రంలో నటించారు. ఆయన చెప్పినట్టుగానే రంగారావు లేకుంటే పన్నెండు కాపురం సినిమా లేదు అని ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ వచ్చినట్లు మాధవరావు తెలిపారు. అందుకే రంగారావు గారిని విశ్వనట చక్రవర్తి అనే ప్రేక్షకులు కొనియాడేవారని తెలిపారు.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.